హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Railway ప్రయాణికులకు అలాగే సీనియర్ సిటిజన్లకు ఒక శుభవార్త అయితే వచ్చిందండి. రైల్వే శాఖ వీటి ధరపై భారీగా రాయితీ ఇచ్చే విధంగా కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. రైలు ప్రయాణికులకు కేంద్రం శుభవార్త చెప్పింది. అతి త్వరలో రైలు టికెట్పై రాయితీ ఇచ్చే యోచనలో ఉంది. దీంతో లక్షలాది మంది భారతీయ రైల్వే ప్రయాణికులకు భారీ ఊరట ఇస్తుందని కేంద్రం అయితే తెలియజేస్తుంది. కేంద్ర మంత్రి అశ్విని రైలు ప్రయాణం చేసే ప్రయాణికులకు శుభవార్త చెప్పారు. ఈ నేపథ్యంలో కరోనా సమయంలో సీనియర్ సిటిజన్స్ అందించే రాయితీని మళ్లీ పునరుద్ధరించే దిశగా ఆలోచన చేస్తున్నారు. ప్రధానంగా స్లీపర్, 3 ఏసీ ఈ రైలు రాయితీ లభించవచ్చు. రైలు మంత్రిత్వ శాఖ స్టాండింగ్ కమిటీ సిఫార్సు చేసింది. ఇది అమలు అయితే వృద్ధులకు మరోసారి భారీ శుభవార్త అవుతుంది. ఒకవేళ 100 రూపాయల టికెట్ రైలు ప్రయాణం చేయాల్సి వస్తే 55 రూపాయలు మాత్రమే వసూలు చేస్తారు. ఇలా రాయితీ ఉంటుంది. మొత్తంగా రైలు ప్రయాణికులకు సగటు 40% రాయితీ లభిస్తుంది. త్వరలో దీనిపై పెద్ద మొత్తంలో నిర్ణయం తీసుకుని ప్రకటించే అవకాశం ఉంది. ఇదే అమలు జరిగితే సీనియర్ సిటిజన్లోకి మరోసారి ఈ రాయితీ అందించాలని భారీ శుభవార్త ప్రకటించింది. భారీ మొత్తంలో వారికి ఇది శుభవార్త ప్రయోజనం కానుంది. సీనియర్ సిటిజన్లకు ప్రస్తుతం ఎలాంటి కరోనా ముందు వృద్ధులకు రాయితీ లభించేది. ఇది 4 కేటగిరీల్లో వికలాంగుల ప్రయాణికుల, 11 కేటగిరీల్లో రోగులకు, మొత్తం 8 కేటగిరీల్లో విద్యార్థులతో పాటు ఈ రాయితీ లభించేది. రైలు ప్రయాణం చేస్తున్నప్పుడు సగటు 40% రాయితీ పొందేవారు. మన భారతీయ రైల్వే అతిపెద్ద రవాణా వ్యవస్థ అని చెప్పవచ్చు. నిత్యం లక్షలాది మంది రైలు ప్రయాణికులు గమ్యస్థానాలకు చేరుస్తుంది. ఇది తక్కువ ధరల్లో టికెట్ ధరలు అందుబాటులో ఉండటంతో పాటు తక్కువ సమయంలోనే గమ్యస్థానాలకు చేరుతుంది.
సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.